హలో అండి, welcome back to our channel Shri Shanmukha one gram gold Podili. S Niharika hash YouTube channel కి స్వాగతం. టుడే అయితే బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంది, చాలా బాగున్నది. ఇది డైమండ్ షేప్ లో వచ్చింది, చుట్టూరు ఫ్లవర్ టైప్ వచ్చింది, సైడ్స్ మొత్తం వైట్ పర్ల్స్, అలాగే pink colour stone, A D stone వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. అండ్ బ్యూటీ టాప్స్ అండి, చాలా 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 లుకింగ్ ఉంది అనమాట. చాలా ప్రీమియం గా ఉంది. సో బ్యూటీ టాప్స్ వచ్చేసరికి ఇదన్నమాట, చాలా బాగుంది చూడండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ వస్తుంది, చాలా ట్రెండీ లుకింగ్ ఉంటుంది కూడా. సో దీని కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్. సో డిస్కౌంట్ పోయి మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంటది, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంకొక నెక్ పీస్ అండి చూడండి. ఇది రౌండ్ షేప్ వచ్చింది, పింక్ వైట్ అక్కడక్కడ వైట్ గ్రీన్ కలర్ వచ్చింది చూడండి. చాలా ట్రెండీ లుకింగ్ గా ఉంది. సో ఇది ఓవల్ షేప్ లో వచ్చింది చూడండి, చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ వచ్చేసరికి కూడా same cost nine hundred rupees అండి. చాలా ట్రెండీ, చాలా లుకింగ్ ఉంటుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. అలా పెడితే నెక్ అయితే చాలా సూపర్ అంటే సూపర్ గా ఉంటది అనమాట. అండ్ దీని ఇయర్ రింగ్స్ వచ్చేసరికి కొంచెం మీడియం సైజ్ లో ఇచ్చారనమాట. కొంచెం మీడియం సైజ్ లో ఇచ్చారనమాట. చాలా బాగుంది చూడండి నెక్ పీసెస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ వచ్చేసరికి కూడా సేమ్ అండి, నైన్ హండ్రెడ్ రూపీస్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇది కంకన్ టైప్ లో వచ్చిందండి చూడండి. ఇక్కడ వచ్చేసరికి కంకన్ టైప్ లో వచ్చింది, నెక్ నెక్లెస్ టైప్ లో వచ్చింది అనమాట. ఇది చాలా బాగుంది. పెండెంట్ కూడా కొంచెం పెద్దగా ఇచ్చాడు. చుట్టూరు వైట్ పర్ల్స్ చాలా బాగా చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. వీటి ఇయర్ రింగ్స్ కూడా కొంచెం పెద్దగానే ఇచ్చాడు అనమాట. సో వీటి ఇయర్ రింగ్స్ ఇవన్నమాట చూడండి, చాలా ట్రెండీగా ఉంది కదా, చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ వచ్చేసరికి కూడా సేమ్ నైన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. దీని కాస్ట్ కూడా సేమ్ నైన్ హండ్రెడ్ రూపీస్. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇంకొక పీస్ అండి చూడండి ఎంత బాగుంది అనేది. కింద చూడండి డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చాడు. పైన వచ్చేసరికి కూడా pink green colour stones and white stones, చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఇది కూడా బుక్ చేసుకోవచ్చు. చూడండి మొత్తం పైన మొత్తం ప్లెయిన్ ఇచ్చేసాడు.
పైన ప్లేన్ ఇచ్చేసాడు కదా, చాలా బాగుంది. పైన ప్లేన్ వచ్చేసరికి కింద స్టోన్స్ వచ్చి పైన ప్లేన్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. మొత్తం పైన స్టోన్ ప్లేన్ వచ్చింది, కింద స్టోన్స్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా కొంచెం బిగ్ సైజ్ లోనే వచ్చాడండి. కొంచెం బిగ్ సైజ్ లోనే వచ్చింది. చాలా బాగుంది. పికాక్ టైప్ లో వచ్చింది అనమాట. ఇది పికాక్ కాదు, ఫ్లవర్ మొత్తం. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. దీని కాస్ట్ కూడా సేమ్ అండి, నైన్ హండ్రెడ్ రూపీస్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో నెక్ పీస్. కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ లో మన దగ్గర అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇది కూడా రౌండ్ షేప్ వచ్చింది బాగా. చూడండి, కంప్లీట్ గా రౌండ్ షేప్ వచ్చింది. సైడ్ మొత్తం పింక్, మధ్యలో వైట్, అక్కడక్కడ గ్రీన్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. నెక్ పీసెస్ ఏదైనా సరే maximum pink green colour stones లోనే ఉంటాయండి. ఎందుకంటే పింక్ గ్రీన్ కలర్ స్టోన్ అయితే కొంచెం లుక్ బాగుంటది. వీటి టాప్స్ కూడా చాలా చిన్న, కొంచెం మీడియం లో ఇచ్చారు. చాలా బాగున్నాయి టాప్స్ కూడా. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని టాప్స్ చూడండి, దీని టాప్స్ వచ్చేసరికి ఇదన్నమాట. చాలా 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 బాగుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. దీని కాస్ట్ కూడా సేమ్ నైన్ హండ్రెడ్ రూపీస్. అండ్ ఇంకొకటి సేమ్, ఇందాక సైడ్స్ వచ్చినాయి కదా పింక్ కలర్, ఇప్పుడు లోపలికి వచ్చినాయి అనమాట. సైడ్స్ గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది నెక్ పీస్ కూడా. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది అనమాట. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇవ్వండి. చూడండి, దీని ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇది చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు ఇయర్ రింగ్స్. నెక్ పీస్ అయితే చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది దీని ఇయర్ రింగ్స్. ఇంకొకటి వచ్చేసరికి ఇది నెక్లెస్ టైప్ వచ్చిందండి. లాకెట్ వచ్చి చాలా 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 బాగుంది చూడండి. మొత్తం గ్రీన్ పింక్ వైట్ స్టోన్ వచ్చి మధ్యలో పెండెంట్ వచ్చేసరికి చాలా బాగుంది. సో దీని టాప్స్ వచ్చేసరికి ఇదండి. దీని టాప్స్ వచ్చేసరికి చాలా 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 బాగున్నాయి అనమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి seven hundred rupees, seven hundred rupees అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ రోజు అయితే నెక్ పీసెస్ ఇవ్వండి. మోడల్స్ అయితే ఇవి వచ్చిన రోజు. సో అందుకని మీతో షేర్ చేసుకుందామని మీతో షేర్ చేసుకున్నాను.
మన దగ్గర ఏ కొత్త ఐటమ్ వచ్చినా సరే ముందు మీతోనే షేర్ చేసుకుంటాను. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.